Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏంటంటే, కొంతమంది కొన్ని వస్తువులు ఇస్తుంటారు ఉచితంగా, పొరపాటున కూడా తీసుకొని 4 వస్తువులు ఉన్నాయండి. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇక వీడియోలోకి వెళ్తే, ఒక్కొక్కసారి మనకు అవసరమైనప్పుడు ఇతరుల నుండి దేనినైనా అప్పుగా తీసుకుంటూ ఉంటాము, లేదా తెలిసిన వాళ్ళు ఇస్తే లేదా అడిగి తెచ్చుకుంటాము. కానీ ఎట్టి పరిస్థితుల్లో కొన్నింటిని ఉచితంగా తెచ్చుకోకూడదు. అలాంటివి ఇంటికి తీసుకురావడం వల్ల చాలా నష్టాలు కలుగుతాయి. గ్రహాలు, జ్యోతిష్యం మాదిరి వాస్తు కూడా మన జీవితంలో చాలా మార్పును తీసుకురావడానికి సహాయపడుతుంటాయి. వాస్తు కూడా మనం చేసే వాటిల్లో ఏది తప్పు ఏది ఒప్పు అనేది కూడా చెప్తుంది. కొన్ని పొరపాట్లు చేయడం వల్ల కష్టాలని ఎదుర్కోవడం తప్పదు. ఇతరుల నుండి చాలామంది అప్పుడప్పుడు కొన్ని వస్తువులు ఉచితంగా పొందుతూ ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం కొన్నింటిని ఇతరుల నుంచి ఉచితంగా తీసుకోకూడదని చెప్తోంది. ఒకవేళ కనుక వీటిని ఇతరుల నుండి మీరు ఉచితంగా తెచ్చుకున్నట్లయితే కష్టాలు కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇక ఆ వస్తువులు 4 వస్తువులు ఏంటి అనేది తెలుసుకోవాలి అంటే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక మొదటి వస్తువు ఏంటి అంటే ఉప్పు అండి. ఎప్పుడు కూడా ఉప్పుని ఇతరుల నుంచి ఉచితంగా తీసుకోకూడదు. ఒకవేళ గనక మీరు ఇతరుల నుండి ఉప్పు తీసుకోవాల్సి వస్తే, తీసుకోవాలని అనుకుంటే బదులుగా వారికి ఏదైనా ఇచ్చి తెచ్చుకోండి. ఎందుకంటే ఉప్పు శనిదేవుడు, సూర్యుడికి సంబంధించినది కాబట్టి ఉచితంగా తెచ్చుకుంటే పేదరికాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది, అప్పుల బాధ పడాల్సి వస్తుంది. అందుకనే పొరపాటున కూడా ఉచితంగా మాత్రం ఎవరి దగ్గర ఉప్పు తీసుకోకండి. బదులుగా వేరే వస్తువు ఏదైనా ఇచ్చి తీసుకోండి. ఇక రెండవ వస్తువు ఏంటి అంటే జేబు రుమాలు. జేబు రుమాలు అంటే తెలుసు కదండి, కర్చీఫ్. వాస్తు ప్రకారం జేబు రుమాలుని కూడా ఉచితంగా ఎవరి దగ్గర నుంచి తీసుకోకూడదు, ఎవరికి బహుమతిగా కూడా ఇవ్వకూడదు. ఇతరులు ఇతరులు వాడిన ఈ జేబు రుమాళ్ళు ఉంటాయి కదండి, అవి కూడా ఉపయోగించకూడదు. ఇలా చేయడం వలన అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతాయి. ఇక మూడవది ఏమిటి అంటే సూదులండి. సూది, అరే సూది లేదు కదా అని ఏం చేస్తుంటారు మన స్త్రీలు, ఏం చేస్తుంటారు, పక్కింటికి వెళ్ళి కొంచెం సూది ఇయ్యవా అని అడుక్కొచ్చుకుంటారు. పొరపాటున కూడా అలా చేయకండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇతరుల నుంచి ఉచితంగా సూదులు తెచ్చుకోవడం మంచిది కాదు. సూదులు ప్రతికూల శక్తిని కలిగి ఉంటాయి, బంధాలని దెబ్బతీస్తాయి, మానసిక ఒత్తిడిని పెంచుతుంటాయి. అందుకే పొరపాటున కూడా కనీసం బదులుగా కూడా సూది తీసుకొచ్చుకోకండి. ఇక ముఖ్యమైనది నాలుగో వస్తువు షూ చెప్పులు. ఇతరుల నుండి షూ చెప్పులు పొరపాటున కూడా తెచ్చుకోవద్దండి. ఇతరుల నుంచి ఉచితంగా వీటిని పొందినట్లయితే కష్టాలని కొని తెచ్చుకున్నట్లవుతుంది. ఇతరుల చెప్పులు షూని ఉపయోగించడం వల్ల పనిలో ఆటంకాలు, పేదరికం, ఒత్తిడితో ఇబ్బంది పడాల్సి ఉంటుంది. అర్థమైంది కదా అండి? ఇక్కడ నాకు తెలిసిన విషయాలు నేను చెప్తున్నాను, వేరే విధంగా అనుకోకండి. ఇక నాకు తెలిసి పొరపాటున కూడా ఈ నాలుగు వస్తువులు ఇది విన్న వారు తెచ్చుకోరని అనుకుంటున్నాను. ఇక విపరీతమైన అప్పుల సమస్యతో ఇబ్బంది పడుతున్న వారు శనివారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. శనివారం రోజున ఓం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న శని దోషాలు అన్నీ తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజ గది ముందు ముగ్గు వేయరు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మీ పూజ గది ముందు ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకి 100% ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా పూజ గది ముందు అష్టదళ ముగ్గు వేస్తే చాలా మంచిది. ఇక శనివారం రోజున చేయకూడని పనుల విషయానికి వస్తే శనివారం రోజున నువ్వులు, మినప్పప్పు, చీపురు, ఉప్పు, నూనె అస్సలు కొనుగోలు చేయకూడదు. ఒకవేళ శనివారం రోజున ఈ వస్తువులు కనుక కొంటే అప్పుల పాలు అయ్యే అవకాశం ఉంది.
Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.